హాయ్ అక్క, ఎలా ఉన్నావు? ఈరోజు నేను ఒక మంచి పొడుపు కథ వేస్తాను, దాన్ని చెప్తావా చూద్దాం. లేకపోతే మన సబ్స్క్రైబర్స్, మన వీడియో చూసే వాళ్ళు కామెంట్ రూపంలో చెప్తారో చూద్దాం.
చెప్పురా తమ్ముడు, నీ పొడుపు కథలు ఇట్టే విప్పేస్తాను నేను. చూద్దామా, అదేందో చెప్పు ఒకసారి. లేకపోతే నేను విప్పలేదనుకో, నీకు మంచి చాక్లెట్స్ కొనిస్తాను.
చెప్తున్నా, మంచిగా విను అక్క. కళ్ళు లేకపోయినా ఏడుస్తుంది, కాళ్ళు లేకపోయినా నడుస్తుంది, ఏంటో చెప్పుకో చూద్దాం.
ఏంటిదిరా, కళ్ళు లేకపోయినా ఏడుస్తుందా, కాళ్ళు లేకపోయినా నడుస్తుందా? అబ్బే, ఇది నాకు తెలిసి, అరే అసలు ఇది ఉన్నదిరా పొడుపు కథ ఉంటుందా? నువ్వే క్రియేట్ చేసినావా?
ఉన్నదక్క, నీకు వస్తే వచ్చు అని చెప్పు, లేకపోతే మన వీడియో చూసే మన సబ్స్క్రైబర్స్, లైక్ చేసే వాళ్ళు అందరూ ఇట్టాగే కామెంట్ రూపంలో చెప్పేశారక్క.
సరేరా, నేను ఆలోచించాను కానీ నాకు అర్థం కావడం లేదు. చూద్దాం, మన సబ్స్క్రైబర్స్ చెప్తారో ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో పెడతారుగా, చూద్దాంరా. నేను ఓడిపోయానురా, రేపు నెక్స్ట్ నేను అడుగుతాను పొడుపు కథ, చూద్దాం. బాయ్ రా.
హలో ఫ్రెండ్స్, ఈ పొడుపు కథ మీకు తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.